ఓం శ్రీ సాయినాథాయ నమః. Sri Sai Sacharitra ఏడవ అధ్యాయము. అద్భుత అవతారము, సాయిబాబా వైఖరి, బాబా యోగాభ్యాసము, ధౌతి, ఖండయోగము, బాబా సర్వాంతర్యామితత్వము, కారుణ్యము, కుష్ఠరోగ భక్తుని సేవ, బావ ఖావర్గే కుమారుని ప్లేగు వ్యాధి, బాబా పండరీ ప్రయాణము. అద్భుత అవతారం. సాయిబాబా హిందువన్నచో వారు మహమ్మదీయులు వరే కనిపించెడివారు. మహమ్మదీయుడు అనుకున్నచో హిందూ మతాచార సంపన్నుడుగా కనిపించెడివారు. ఆయన హిందువా లేక మహమ్మదీయుడా అన్న విషయము ఇదమిద్దముగా ఎవ్వరికీ తెలియదు. బాబా శాస్త్రోక్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవము జరుపుచుండెడివారు. అదే కాలంన మహమ్మదీయుల చందనోత్సవము జరుపుటకు అనుమతించెను. ఈ ఉత్సవ సమయమందు కుస్తీ పోటీలను ప్రోత్సహించెడివారు. గెలిచిన వారికి బహుమతులిచ్చెడివారు. గోకులాష్టమి నాడు గోపాల్ కాలోత్సవము జరిపించేవారు. ఈదుల్ ఫితర్ పండగ నాడు మహమ్మదీయులు చే మసీదులో నమాజు చేయించేవారు. బహురం పండుగకు కొంతమంది మహమ్మదీయులు మసీదులో తాజియా లేదా తాబూతు నిలిపి కొన్ని దినములు దానిని అచ్చట ఉంచి పిమ్మట గ్రామంలో ఊరేగించమన్నారు. నాలుగు దినముల వరకు మసీదులో తాబూతు నుంచుటకు బాబా సమ్మతించి ఐదవ నాడు నిస్సంకోచంగా దానిని తామే తీసివేసిరి. వారు మహమ్మదీయులన్నచో హిందువులకు వరే వారి చెవులకు కుట్టబడి ఉండెను. వారు హిందువులన్నచో సుంతిని ప్రోత్సహించెడివారు. బాబా హిందువైనచో మసీదులన్నందేలా ఉండును? మహమ్మదీయులైనచో ధునియందు అగ్నిహోత్రము వెలిగించి ఉండెడివారు. అదే కాక తిరగలతో విసురుట, శంఖమూదుట, గంట వాయించుట, హోమము చేయుట, భజన, అన్న సంతర్పణ, ఆర్ఘ్యపాద్యాదులతో పూజలు మొదలగు మహమ్మదీయ మతమునకు అంగీకారము కాని విషయములు మసీదులో జరుగుచుండెను. వారు మహమ్మదీయులనచో కర్మిష్ఠులగు సనాతనాచార పరాయణులైన బ్రాహ్మణులు వారి పాదములపై సాష్టాంగ నమస్కారములు ఎట్లు చేయుచుండెడివారు? వారు ఏ తెగవారిని అడిగిపోయిన వారందరినీ వారు వారిని దర్శించిన వెంటనే మూగులగుచు పరవశించుచుండిరి. అందుచేత సాయిబాబా హిందువో మహమ్మదీయుడో ఎవ్వరూ సరిగ్గా నిర్ణయించలేకుండిరి. ఇది ఒక వింత కాదు. ఎవరైతే సర్వము త్యజించి భగవంతుని సర్వస్వ శరణాగతిని ఉనరించెదరో వారు దేవునితో ఐక్యము పొందెదరు. వారికి దేనితో కానీ సంబంధము కానీ భేదభావము కానీ ఉండదు. వారికి జాతి మతములతో ఎట్టి సంబంధము లేదు. సాయిబాబా అట్టువారు. వారికి జాతులందు వ్యక్తులందు భేదము కనిపించకుండెను. ఫకీరులతో కలిసి బాబా మత్స్యమాంసములు భుజించెడివారు. వారి భోజన పళ్ళెములో కుక్కలు మూత పెట్టినను సొనుగువారు కాదు. Sri sai అవతారము విశిష్టమైనది, అద్భుతమైనది.
నా పూర్వజన్మ సుకృతముచే వారి పాదముల చెంత కూర్చుని భాగ్యము లభించినది. వారి సాంగత్యము లభించుట నా అదృష్టము. వారి సన్నిధిలో నాకు కాలిన నాకు కలిగిన ఆనందోత్సాహములు చెప్పనలవి కానివి. సాయిబాబా నిజముగా శుద్ధానంద చైతన్యమూర్తులు. నేను వారి గొప్పతనమును విశిష్టతను పూర్తిగా వర్ణించలేను. ఎవరు వారి పాదపద్మములను నమ్మెదరో వారికి ఆత్మానుసంధానము కలుగును. సన్యాసులు, సాధకులు, ముముక్షులు తదితరులు అనేక మంది సాయిబాబా వద్దకు వచ్చేవారు. బాబా వారితో కలిసి నవ్వుతూ సంభాషించుచూ సంచరించుచున్నప్పటికీ వారి నాలుకపై అల్లా మాలిక్ అను మాట ఎప్పుడూ నాట్యమాడుచుండేది. వారికి వాద వివాదములు కానీ చర్చలు కానీ ఇష్టము లేదు. అప్పుడప్పుడు కోపము వహించినప్పటికీ వారెల్లప్పుడూ శాంతమూర్తిగాను సంయమనంతోనూ ఉండేవారు. ఎల్లప్పుడూ పరిపూర్ణ వేదాంత తత్వమును బోధించుచుండెవారు. ఆఖరు వరకు బాబా ఎవరో ఎవ్వరికీ తెలియనే లేదు. వారు ప్రభువులను భిక్షుకులను ఒకే రీతిగా ఆదరించిరి. అందరి అంతరంగములో గల రహస్యములన్నీ బాబా ఎరింగెడివారు. బాబా ఆ రహస్యములను వెలిబుచ్చగానే అందరూ ఆశ్చర్యంతో నిండిపోయేవారు. వారు సర్వజ్ఞులైనప్పటికీ ఏమీయూ తెలియని వారి వలె నటించుచుండిరి. సన్మానములన్నచో వారికి ఏమాత్రము ఇష్టము లేదు. సాయిబాబా నైజమట్టిది. మానవ దేహముతో సంచరించుచున్నప్పటికీ వారి చర్యలను బట్టి వారు సాక్షాత్ భగవంతుడే అని చెప్పవలెను. వారిని చూసిన వారందరూ షిరిడీలో వెలసిన భగవంతుడే అను అనుకొనిచుండిరి. వట్టి మూర్ఖులైన నేను బాబా మహిమల్ని ఎట్లు వర్ణించగలను? సాయిబాబా వైఖరి. షిరిడీ గ్రామంలోనున్న శని, గణపతి, పార్వతి శంక పార్వతీ శంకర, గ్రామదేవత, మారుతి మొదలగు దేవాలయములన్నింటినీ తాత్యా పాటిల్ ద్వారా బాబా మరమ్మతులు చేపించెను. వారి దానగుణము ఎన్నదగినది. దక్షిణ రూపముగా వసూలైన పైకమంతయు ఒక్కొక్కరికి రోజుకి యాభై, ఇరవై, పదిహేను చొప్పున ఇష్టం వచ్చినట్లు పంచిపెట్టేవారు. బాబాను దర్శించినంత మాత్రమున ప్రజలు శుభములు పొందేవారు. రోగులు ఆరోగ్యవంతులగుచుండిరి. దుర్మార్గులు సన్మార్గులుగా మారుచుండిరి. కుష్టువారు కూడా రోగ విముక్తులగుచుండిరి. అనేకులు కోరికలు నెరవేరుచుండెను. ఎటువంటి మందులు పసరులతో పని లేకుండగానే గుడ్డి గుడ్డివాడికి దృష్టి వచ్చెను, కుంటివానికి కాలు వచ్చుచుండెను. అంతులేని బాబా గొప్పతనము సారము ఎవ్వరూ కనుగొనకుండిరి. వారి కీర్తి నలుమూలలు వ్యాపించెను. అన్ని దేశముల నుండి భక్తులు షిరిడీకి తండోపతండములుగా రాసాగిరి.
బాబా ఎల్లప్పుడూ ధునికెదురుగా ధ్యానమగ్నులై కూర్చుని ఉండేవారు. ఒక్కొక్కప్పుడు మలమూత్ర విసర్జన కూడా అక్కడే చేసేవారు. ఒక్కొక్కప్పుడు స్నానము చేసేవారు. మరొకప్పుడు స్నానం లేకుండానే ఉండేవారు. తొలి దినముల్లో బాబా తెల్లటి తలపాగా, శుభ్రమైన దోవతి, చొక్కా ధరించేవారు. మొదటి రోజుల్లో వారు వైద్యం చేసేవారు. గ్రామంలో రోగులను పరీక్షించి ఔషధములిచ్చెడివారు. వారి చేతితోనిచ్చిన మందులు అద్భుతముగా పనిచేయుచుండెడివి. వారి గొప్ప వైద్యుడని పేరు వచ్చెను. ఈ సందర్భముగా ఒక ఆసక్తికరమైన సంఘటన చెప్పవలెను. ఒక భక్తునికి కండ్లు వాచి మిక్కిలి ఎర్రబడెను. షిరిడీలో వైద్యుడు దొరకలేదు. ఇతర భక్తులు అతన్ని బాబా వద్దకు తీసుకుని పోయిరి. సామాన్యంగా అట్టి రోగులకు అంజనము, ఆవు పాలు, కర్పూరంతో చేసిన ఔషధము వైద్యులు ఉపయోగించెదరు. కానీ బాబా చేసిన చికిత్స విలక్షణమైనది. నల్ల జీడి గింజలు నూరు నూరి రెండు మాత్రలుగా చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కంట్లో పెట్టి దాన్ని గుడ్డతో కట్టు కట్టిరి. మరుసటి దినము ఆ కట్లను విప్పి నీళ్లను ధారగా పోసి కండ్లలోని పొసి తీసి కంటిపాప తెల్లబడి శుభ్రమయ్యెను. నల్లజీడి పిక్కలకు నూరి కండ్లలో పెట్టినను సున్నితమైన కండ్లు మండనే లేదు. అటువంటి చిత్రములు అనేకము కలవు. అందులో ఇది ఒకటి మాత్రమే. బాబా యోగాభ్యాసములు. బాబాకు సకల యోగ ప్రక్రియలు తెలిసి ఉండెను. దౌతి, ఖండయోగము, సమాధి మున్నగు షడ్విధ యోగ ప్రక్రియలందు బాబా ఆరితేరినవారు. అందులో రెండు మాత్రమే ఇక్కడ వర్ణింపబడినవి. దౌతి. మసీదుకు చాలా దూరమున ఒక మర్రి చెట్టు కలదు. అక్కడొక బావి కలదు. ప్రతి మూడు రోజులకొకసారి బాబా అచ్చటికి పోయి ముఖ ప్రక్షాళనము, స్నానము చేయుచుండెను. ఆ సమయంలో బాబా తన ప్రేవులను బయటకు తీసి వెడలకక్కి వాటిని నీటితో శుభ్రపరిచి అక్కడున్న నేరేడు చెట్టుపై ఆరవేయుట షిరిడీలో కొందరు కండ్లారా చూసి చెప్పిరి. మామూలుగా ధౌతి అనగా మూడు అంగుళము వెడల్పు, ఇరవై రెండున్నర అడుగుల పొడవు గల గుడ్డును మింగి కడుపులో అరగంట వరకు ఉండనిచ్చి పిమ్మట తీసెదరు. కానీ బాబా చేసిన దౌతి చాలా విశిష్టము, అసాధారణమైనది. ఖండయోగము. బాబా తన శరీర అవయవాలన్నింటినీ వేరు చేసి మసీదునందు వేర్వేరు స్థలములో విడిచిపెట్టేవారు. ఒకనాడు ఒక పెద్ద మనిషి మసీదుకు పోయి బాబా అవయవములు వేర్వేరు స్థలములందు పడియుండుట చూసి భయకంపితులై బాబాను ఎవరో ఖూనీ చేసిరనుకుని గ్రామ మున్సబు వద్దకు పోయి ఫిర్యాదు చేయ నిశ్చయించుకొనెను. కానీ మొట్టమొదట ఫిర్యాదు చేసిన వానికి ఆ విషయం గురించి కొంచెమైనను తెలిసి ఉండునని తననే అనుమానించెదరని భయపడి ఊరకుండెను. మరుసటి దినం మసీదుకు పోగా బాబా ఎప్పటి వలె హాయిగా కూర్చుని ఉండుట చూసి ఆశ్చర్యపడెను. మందిరమందు తాను చూసినదంతయు భ్రాంతి అనుకొనెను. చిరుప్రాయం నుండి బాబా వివిధ యోగ ప్రక్రియలు చేయుచుండెను. వారి యోగస్థితి ఎవ్వరికీ అంతుపట్టనిది. రోగుల వద్ద నుంచి డబ్బు పుచ్చుకొనక ఉచితంగా చికిత్స చేయుచుండిరి. ఎందరో పేద వృద్ధాతులు వారి అనుగ్రహం వల్ల స్థా స్వస్థత పొందిరి.
నిస్వార్థముగా వారు చేయు సత్కార్యముల వల్లనే వారికి కీర్తి వచ్చెను. బాబా తన సొంతము కొరకు ఏమియు చెయ్యక ఇతరుల మేలు కొరకే ఎల్లప్పుడూ పాటుపడేవారు. ఒక్కొక్కప్పుడు ఇతరుల వ్యాధిని తమపై వేసుకుని ఆ బాధను తామే అనుభవించేవారు. అటువంటి సంఘటన ఒకదాన్ని ఇదిగో ప్రక్కుము. దీనిని బట్టి బాబా యొక్క సర్వజ్ఞత, దయార్ద్ర హృదయము విదితమగును. బాబా సర్వాంతర్యామితత్వము, కారుణ్యము. పంతొమ్మిది వందల పదవ సంవత్సరము దీపావళి పండగ ముందు రోజున బాబా దుని వద్ద కూర్చుని చలి కాచుకొనుచు దునిలో కట్టెలు వేయుచుండెను. దుని బాగుగా మండుచుండెను. కొంతసేపైన తర్వాత హఠాత్తుగా కట్టెలకు మారు తన చేతిని దునిలో పెట్టి నిశ్చలముగా ఉండిపోయెను. మంటలకు చేయి కాలిపోయెను. మాధవుడే నౌ మాధవుడనే నౌకరుడు మాధవరావు దేశపాండే దీనిని చూసి వెంటనే బాబా వైపుకు పరుగిడిరి. మాధవరావు దేశపాండే బాబా నడుమును పట్టుకుని బలముగా వెనుకకు లాగెను. దేవా, ఇట్లేల చేసితివి అని బాబాను అడిగిరి. బాబా బాహ్యస్మృతి తెచ్చుకొని ఇక్కడకు చాలా దూరంలో ఒక కమ్మరి స్త్రీ తన బిడ్డను ఒడిలో ఉంచుకొని కొలిమి నూరుచుండెను. అంతలో ఆమె భర్త పిలిచెను. తన ఒడిలో ఉన్న బిడ్డ సంగతి మరిచి ఆమె తొందరగా లేచెను. బిడ్డ మండుచున్న కొలిమిలో పడెను. వెంటనే నా చేతిని కొలిమిలో దూర్చి ఆ బిడ్డను రక్షించితిని. నా చేయి కాలితే కాలింది, అది నాకంత బాధాకరము కాదు. కానీ బిడ్డ రక్షింపబడెను. విషయము నాకు అవగతము కలుగు చేయుచున్నదని జవాబిచ్చెను. కుష్ఠరోగ భక్తుని సేవ. బాబా చెయ్యి కాలిన సంగతి మాధవరావు దేశపాండే ద్వారా తెలుసుకొని నానాసాహెబ్ చాందోర్కర్ వెంటనే బొంబాయి నుంచి డాక్టర్ పరమానంది అను ప్రఖ్యాత వైద్యుని వెంట పెట్టుకుని వైద్య సామగ్రితో సహా హుటాహుటిన షిరిడీ చేరెను. చికిత్స చేయుటకై డాక్టర్ కాలిన తమ చేయిని చూపమని బాబా కోరెను. బాబా అందుకు ఒప్పుకొనలేదు. చేయి కాలిన లగాయతు భాగోజీ షిందే అను కుష్ఠిరోగి ఏదో ఆకు వేసి కట్టుకట్టెడివారు. నానా ఎంత వేడినను బాబా డాక్టర్ గారిచే చికిత్స పొందుటకు సమ్మతించలేదు. డాక్టర్ గారు కూడా అనేక మార్లు వేడుకొనిరి. అల్లాయే తన వైద్యుడని, తనకేమాత్రము బాధ లేదని చెప్పుచు ఎటులనో డాక్టర్ చేత చికిత్స చేయించుకొనుట దాటవేయుచుండెను. అందుచేత డాక్టర్ మందులు పెట్టె మూత అయినను తెరవకుండగానే బొంబాయి వెళ్ళిపోయెను. కానీ అతనికి ఈ మిషతో బాబా దర్శన భాగ్యము లభించెను. ప్రతిరోజు భాగోజీ వచ్చి బాబా చేతికి కట్టు కట్టుచుండెను. కొన్ని దినముల తర్వాత గాయం మానిపోయెను. అందరూ సంతోషించిరి. అప్పటికి ఇంకా ఏమైనా నొప్పి మిగిలి ఉండేదా అని సంగతి ఎవరికీ తెలియదు. కానీ ప్రతిరోజు ఉదయం భాగోజీ పట్టీలను విప్పి బాబా చేతిని నీటితో తోమి తిరిగి కట్లను కట్టుచుండెను. బాబా మహాసమాధి వరకు ఇదే జరుగుచుండెను. మహాసిద్ధ పురుషుడైన బాబాకి అంత్యు నిజానికి అవసరము లేనప్పటికీ తన భక్తుడైన భాగోజీ యందు ప్రేమచే అతడొనర్చు ఉపాసనము గైకొనెను. బాబా లెండికి పోవునప్పుడు బాబాజీ బాబా తలపై గొడుగు పట్టుకుని వెంట నడిచేవారు. ప్రతిరోజు ఉదయము బాబా దుని వద్ద కూర్చుకుని బాబా బాబో భాగోజీ ఈ సేవా కార్యక్రమం మొదలుపెట్టేవాడు. భాగోజీ గత జన్మయందు చేసిన పాప ఫలితంగా ఈ జన్మమున కుష్ఠరోగముచే బాధపడుచుండెను. వాని వేళ్లు ఈడ్చుకొని పోయెను. వాని శరీరమంతయు చీము కారుచు దుర్వాసన కొట్టుచుండెను.
బాహ్యమునకు అతడెంత దురదృష్టుని వలె కనిపించినప్పటికీ అతడు మిక్కిలి అదృష్టశాలి, సంతోషి. ఎందుకనగా అతడు బాబా బాబా సేవకులందరిలో మొదటివాడు, బాబా సహవాసమును పూర్తిగా అనుభవించినవాడు. ఖాపర్డే కుమారుని ప్లేగు వ్యాధి. బాబా విచిత్ర లీలల్లో ఇంకొక దాన్ని వర్ణించెదను. అమరావతి నివాసియగు దాదాసాహెబ్ ఖాపర్డే భార్య తన చిన్న కొడుకుతో కలిసి షిరిడీలో కొన్ని దినములుండెను. ఒకనాడు ఖాపర్డే కుమారునికి తీవ్ర జ్వరము వచ్చెను. అది ప్లేగు జ్వరము క్రింద మారెను. తల్లి మిక్కిలి భయపడెను. షిరిడీ విరి విడిచి అమరావతి పోవలననుకుని సాయంకాలము బాబా బూటీవాడా వద్దకు వచ్చినప్పుడు వారిని సెలవు అడగపోయెను. గద్గద కంఠముతో తన చిన్న కొడుకు ప్లేగుతో పడి ఉన్నాడని బాబాకు చెప్పెను. బాబా ఆమె దయతో మృదువుగా ఇట్లనెను, ప్రస్తుతము ఆకాశము మబ్బు పట్టి ఉన్నది. కొద్దిసేపటిలో మబ్బులన్నీ చెదిరిపోయి ఆకాశము నిర్మలమగును. అట్లనుచు బాబా కఫ్నీని పైకెత్తి చెంకలో కోడిగుడ్లంత పరిమాణము గల నాలుగు ప్లేగు పొక్కులను చూపుచూ, నా భక్తుల కొరకు నేనెట్లు బాధపడదనో చూడుము, వారి కష్టములన్నీయూ నావే. ఈ మహాద్భుత లీలను చూసిన జనులకు మహాత్ములు తమ భక్తుల బాధలు తామెట్లు స్వీకరింతురో అను విషయము స్పష్టమయ్యెను. మహాత్ముల మనస్సు మైనము కన్నా మెత్తనిది, వెన్నవలే మృదువైనది. వారు భక్తులను ప్రత్యుపకారం ఏమియూ ఆశించక ప్రేమించెదరు. భక్తులకు తామే స్వజనులుగా భావించెదరు. బాబా పండరీ ప్రయాణం. సాయిబాబా తన భక్తులను ఎట్లు ప్రేమించెడివారో, వారి కోరికలను అవసరములు ఎట్లు గ్రహించేవారు అను కథను చెప్పి ఈ అధ్యాయము ముగించెదను. నానాసాహెబ్ చాందోర్కర్ బాబాకు గొప్ప భక్తుడు. అతడు ఖాందేశులోను నందూరు బారులో మమల్తదారుగా ఉండెను. అతనికి పండరీపురమునకు బదిలీ అయ్యెను. సాయిబాబా యందు అతనికి గల భక్తి అను ఫలము నాటిని నాటికి పడెను. పండరీపురంలో భూలోక వైకుంఠమనెదరు. అట్టి స్థలమునకు బదిలీ అగుటచే అతడు గొప్ప ధన్యుడు. నానాసాహెబ్ వెంటనే పండరిపోయి ఉద్యోగములో ప్రవేశించవలసి ఉండెను. షిరిడీలో ఎవ్వరికీ ఉత్తరములు వ్రాయక హుటాహుటిన పండరికి ప్రయాణమయ్యెను. ముందుగా షిరిడీకి పోయి తను విఠోబాగు బాబాను దర్శించి ఆ తర్వాత పండరికి పోవలెననుకొనెను. నానాసాహెబ్ షిరిడీకి వచ్చు సంగతి ఎవ్వరికీ తెలియదు. కానీ బాబా సర్వజ్ఞుడొకటిచే గ్రహించెను. నానాసాహెబ్ నీమ్గాం చేరుసరికి షిరిడీలో మసీదులో కలకలము రేగెను. బాబా మసీదులో కూర్చుండి మహల్సాపతి, అప్పాషిండే, కాశీరాములతో మాట్లాడుచుండెను. హఠాత్తుగా బాబా వారితో ఇట్లనెను, మన నలుగురము కలిసి భోజ భజన చేసెదము. పండరీ ద్వారములు తెరిచినారు కనుక ఆనందముగా పాడెదములెండు. అందరూ కలిసి పాడదొడంగిరి. పాట యొక్క భావమేమన్నా, నేను పండరీ పోవలెను, నేనక్కడే నివసించవలెను, ఎందుకనగా అదియే నా ప్రభువు యొక్క ధామము. అట్లు బాబా పాడుచుండెను. భక్తులందరూ బాబాని అనుకరించిరి. కొద్దిసేపటికి నానాసాహెబ్ కుటుంబ సమేతంగా వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి తనకు పండరీపురము బదిలీ అయినదని, బాబా కూడా వారితో పండరీపురము వచ్చి అక్కడుండవలసిందని వేడ్కొనెను. అటులు బ్రతిమాలుటకు అవసరము లేకుండెను. ఏలన బాబా అప్పటికే పండరీ పోవలెను, అచ్చట ఉండవలెనని భావమును వెలిబుచ్చుచుండెనని తక్కిన భక్తులు చెప్పిరి. ఇది విని నానా మనస్సు కరిగి బాబా పాదములపై పడెను. బాబా యొక్క ఊది ప్రసాదము, ఆశీర్వాదమును, అనుజ్ఞను పొంది నానాసాహెబ్ పండరీకి పోయెను. ఇట్టి బాబా లీలలకు అంతే లేదు. ఏడవ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.